ఇంకా మౌనికాని చిత్త కొట్టుడు కొడుతూ ఉంటాడు. ఏంటే మీ అన్నయ్య నా కాళ్ళు పట్టుకుని కడుగుతాడు అనుకుంటే మీ అన్నయ్య కాళ్ళు నేను పట్టుకునేటట్టు చేసావు కదే, ఆ ఇంటికి రావడమే నాకు ఇష్టం లేదు. నిన్నేదో ప్రేమగా పెళ్లి చేసుకున్నట్టు నా చేత నువ్వు నల్లపూసలు మెళ్ళో వేయించుకుంటావా? అసలు నేను అక్కడికి వచ్చిందే కార్యక్రమం జరగకుండా చేసి జీవితంలో నిన్న ఇంటి గడప తొక్కకుండా చేయాలన్న ఉద్దేశంతో వచ్చాను. కానీ అక్కడికి శృతి ఏదో గొప్పగా చేసినట్టు చేసి మొత్తానికైతే కార్యక్రమం జరిపించేసింది అనగానే అందులో మా అన్నయ్య చేసిన తప్పేముందండి అనగానే తప్పే ఉంది, మీ అన్నయ్య నా కాళ్ళు పట్టుకోవాలి కానీ నేను మీ అన్నయ్య కాళ్ళు పట్టుకోవడం ఏంటి, వాడి ముందు నేను తలదించుకోవడం ఏంటి, అసలు ఇదంతా నీ వల్లే జరిగిందే, నీ వల్లే జరిగింది, అసలు నీ వల్లే కదా ఇంటికి వెళ్ళాను, నిన్ను అసలు బ్రతకనివ్వను అంటూ తన ఒంటి మీద ఉన్న బెల్ట్ తీసి తెగ చిత్త కొడుతూ ఉంటాడు. గదిలోకి ఎవ్వరిని కూడా రానివ్వడు. సువర్ణ ఇంకా అందరూ కూడా బయట నుంచి కేకలు వేస్తూ ఉంటారు. ఏం జరిగింది సువర్ణ అనగానే, చూడండి వదిన సంజు మౌనికాని చిత్త కొట్టేస్తున్నాడు అనగానే, పన్ని అనగానే ఎట్నుంచి ఎటొచ్చినా బాలు అస్సలు ఊరుకోడు వదిన, చంపేస్తాడు. అది వాడికి అర్థం కావట్లేదు. వాడి కోపాన్ని పిచ్చి కోపాన్ని చూపిస్తున్నాడే తప్ప తర్వాత జరిగే విషయం మాత్రం వాడికి తెలియట్లేదు వదిన. మీరు కూడా అలాగే రెచ్చగొడుతున్నారు. మీ కూతురు కూడా పరాయింటికి వెళ్తే ఇలానే ఉంటుందా? ఇలానే ఉండాలని కోరుకుంటారా? తనని కూడా బాధ పెడితే మీరు అలాగే బాధపడతారు కదా, మీ కూతురు లాంటిది కాదా మౌనిక అని చెప్పనేసరికి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు వేలేక నుంచి, ఒరే సంజు సంజు తలుపు తీరా అని చెప్పనగానే, లేదత్తా ఈరోజు ఇదో నేనో తేలిపోవాలి, దీన్ని చావో నా బ్రతుకో తేలిపోవాలి అని చిత్త కొట్టుడు కొట్టేసరికి స్పృహ తప్పి పడిపోతుంది. ఇంకా సంజు కాస్త తలుపు తీసేసరికి, ఒరే నువ్వు మనిషివేనా, ఇలా కొట్టుకుంటారేంట్రా, ఇప్పుడు ఈ పిల్లకి ఏదైనా జరిగితే ఆ బాలుగాడు నిన్ను బ్రతకనిస్తాడనుకుంటున్నావా, ఒరే అర్జెంటుగా పిల్లని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్పి ఇంకా కాంతం చెప్పడంతో సువర్ణ కాస్త చూసి షాక్ అయిపోతుంది. గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఈలోపు సువర్ణ బాలుకి మీనాకి ఫోన్ చేసి ఇక్కడ జరిగిన విషయం అంతా కూడా చెప్పేస్తుంది. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను అని చెప్పాను కానీ ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉందని చెప్పనేసరికి పలానా హాస్పిటల్ అనగానే బాలు కాస్త లోపలికి వస్తాడు. ఎవరు హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పాను కానీ అది అది అని చెప్పనేసరికి, చెప్పు మీనా ఎవరు హాస్పిటల్లో ఉన్నారు, నీకు ఫోన్ చేసింది ఎవరు, ఆ ఫోన్ ఇటు ఇవ్వు అని చెప్పి ఫోన్ లాక్కునేసరికి సువర్ణ పిన్ని అని చెప్పి ఫీడ్ చేసి ఉంటుంది. అత్తయ్య గారు నీకు ఫోన్ చేశారా, హాస్పిటల్లో ఉన్నది ఎవరు, మౌనికకి ఏమైనా జరిగిందా అని వెంటనే ఫోన్ రీడైల్ చేసేసరికి, అమ్మ మీనా తొందరగా వచ్చేసే పలానా హాస్పిటల్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది.
గబగబా కిందకొచ్చి నాన్న నాన్న అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తాడు బాలు. ఏమైందిరా అని చెప్పాను కానీ మౌనిక హాస్పిటల్లో ఉంది నాన్న అని చెప్పనేసరికి, మౌనిక హాస్పిటల్లో ఉండడం ఏంట్రా, ఇంతకు ముందే కదా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళింది, మరి ఇంతలోనే హాస్పిటల్లో ఉండడం ఏంటి అనగానే వెళ్దాం నాన్న ముందు అని చెప్పనేసరికి ఇంకా వాళ్ళ జంట వీళ్ళ జంట బయలుదేరి వెళ్తారు. శృతి రవి పదరవి మనం కూడా వెళ్దాం, ఆ సంజుగాడే ఏదో చేసుంటాడు, లేకపోతే ఇంతకు ముందే సంతోషంగా వెళ్ళిన మౌనిక ఇంతలోపే ఏమవుతుంది అని చెప్పి అందరు కూడా వెళ్తారు. వెళ్ళేసరికి ఒంటి నిండా తట్లుంటాయి. అసలు వాడు మనిషేనా, ఆడదాన్ని ఇంతలా హింసిస్తాడా అంటూ డాక్టర్ సువర్ణని తిడుతూ ఉంటుంది. ఏం జరిగింది డాక్టర్ అనగానే, వాడు ఈ అమ్మాయిని కట్టుకున్నవాడు అనుకుంటా, మనిషో మృగమో, బెల్ట్తో తట్లొచ్చేలా కొట్టాడు, ఒళ్ళంతా ఎక్కడా గ్యాప్ లేకుండా ఒళ్ళంతా తట్టులొచ్చి ఇంకా చాలా దారుణంగా దెబ్బలు తగిలాయి. అందుకే అమ్మాయి స్పృహలో కూడా రాలేదు, పైగా చాలా వీక్గా ఉంది అని చెప్పనేసరికి ఏం జరిగింది అత్తయ్య గారు అని చెప్పి సువర్ణ నిలదీసి అడగడంతో సువర్ణ కాస్త జరిగిన విషయం అంతా కూడా చెప్పేస్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. విన్నావా ప్రభావతమ్మ, వాడు ఎలాంటి వాడో నేను చెప్తూనే ఉన్నాను, ఆ డబ్బుడమ్మా చెప్తూనే ఉంది, మా మాట విన్నారా, పోరు పెట్టి మరీ చెప్పాము, అయినా నా మాట వినిపించుకోకుండా ఆ రాక్షసుడికి ఇచ్చి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశావు. ఇప్పుడు నా చెల్లెలు చూడు ఎలా పడుందో, వాడిని అస్సలు వదిలిపెట్టను అనగానే పదరాబాలు వాడిని అంతో అటో ఇటో తేల్చుకుందామని చెప్పి వెంటనే ప్రభావతి కూడా వెళ్తుంది. వెళ్ళేసరికి అప్పటి వరకు నార్మల్గా ఉన్న ప్రభావతి కూతురు పరిస్థితి చూడడంతో వెనకాలే వెళ్తుంది. వెళ్ళేసరికి సంజుగాడి ఇంట్లో కూర్చుని కాలు మీద కాలు, టేబుల్ మీద కాళ్ళు పెట్టి మందు తాగుతూ ఉంటాడు. బాలు వెళ్ళడంతో అక్కడ ఉన్న మందు బాటిల్ కాస్త తీసి వాడి తల మీద కొట్టి చెంప చెల్లు మనిపించి కాలర్ పట్టుకుని లేపుతాడు. పైకి లేపి, అసలు నీకు బుద్ధుందా, నువ్వు కక్ష కడితే నా మీద కక్ష కట్టాలరా, నువ్వసలు మగవాడివేనా, మీ నాన్న నిన్ను కన్నది మగాడుగానా కొజ్జాగాడ్లానా, ఆడదాని మీద నీ ప్రతాపం చూపిస్తావు, నా చెల్లెలు ఏం పాపం చేసిందనరా నా చెల్లెల మీద ఇంత కర్కశంగా ప్రవర్తించావు, నిన్ను అసలు వదిలిపెట్టను అని చెప్పనేసరికి ఈలోపు మౌనిక శృతి కాస్త పోలీసులకి ఫోన్ చేసి అక్కడ మౌనిక పరిస్థితిని చూపించి ఇక్కడికి ఈలోపు బాలు ఆవేశంలో ఏదైనా చేసేసేస్తాడేమోనన్న భయంతోనే పోలీసులను తీసుకుని ఇక్కడికి వచ్చేస్తుంది. అదిగో వాడే ఇన్స్పెక్టర్, వాడే నా ఆడపడుచుని అంత దారుణంగా కొట్టినవాడు వాడే అని చెప్పినసరికి, ఏ అబ్బాయి పక్క తప్పుకో, ఏ మిస్టర్ పక్క తప్పుకో అని పక్కకు లాగి బాలుని పక్కకు లాగుతారు. ఇంకా వాడిని రే అని చెప్పాను కానీ ఏంట్రా అని చెప్పి పోలీసోడు పోలీస్ అతనే సంజు మీద చేయి చేసుకుంటాడు. అసలు నువ్వు మనిషివేనా మానవ మృగానివా? ఆ పిల్లను పట్టుకుని అంతలా కొట్టేశావు, బ్రతుకుతుందనుకున్నావా చస్తుందనుకున్నావా? పెళ్లి చేసుకున్నవాడివి జాగ్రత్తగా చూసుకోవాలి. పెళ్లి చేసేది జాగ్రత్తగా చూసుకుంటావనే గాని గొడ్డులా బాత్తావని కాదు. ఆ పిల్ల మూసిన కన్ను తెరవకుండా ఒంటి నిండా గాయాలతో పడుంది. ఇలాంటి వాడిని వదిలిపెట్టొద్దు ఇన్స్పెక్టర్. వెంటనే వీడిని అరెస్ట్ చేసి జీవితాంతం జైల్లోనే ఉంచండి. అప్పుడే నా ఆడబడుచు సంతోషంగా ఉంటుంది అనగానే ప్రభావతి కూడా అదే అంటుంది. అది కాదు, వీడు కూడా వీడు అలాంటి వాడే అని చెప్పనేసరికి ఇంకా నీలకంఠాన్ని ఇటు సంజుని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. మళ్ళీ అందరూ కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తారు. ఒంటి నిండా గాయాలు, ఎక్కడ చూసినా గాయాలు, చేయి పట్టుకున్నా నెప్పే, ఏం పట్టుకున్నా నెప్పే. అంత దారుణంగా మౌనిక పరిస్థితి ఉండేసరికి బాలుకి ఏం చేయాలో అర్థం కాదు. కోపం కట్టలు తెంచుకొచ్చేస్తుంది. వాణ్ణి చంపేద్దామా అన్నట్టుగా అనిపిస్తుంది. చూడండి బాలు, వాడిని పోలీసులకి అప్పచెప్పాం కదా, వాడిని ఏదైనా చేస్తే మన మీదే శిక్ష, మనకే శిక్ష పడుతుంది. అలా కాదు, మౌనికాకి జీవితాంతం మీ తోడు కావాలి. అందుకే మీరు ఆవేశంలో ఏం చేస్తారేమోనన్న భయంతోనే నేను పోలీసులను తీసుకుని వచ్చాను. ఇంకా తనకి ఏం కాదు, మీరు బాధపడకండి. మౌనికను మనం జాగ్రత్తగా చూసుకుందామని ఎప్పుడు మాట్లాడిన శృతి కూడా బాలుతో మాట్లాడేసరికి అన్నయ్య బాధపడకన్నయ్య అనగానే, అది కాదురా రవి, తన పరిస్థితి చూడు ఎలా ఉందో చూసావా, మనం ఎంత చక్కగా చూసుకునే వాళ్ళం, ఎంత అల్లారు ముద్దుగా చూసుకున్నాం తనని, తన పరిస్థితి ఎలా ఉందో చూసావా అని చెప్పనగానే అమ్మకు చెప్తున్నా వినిపించుకోలేదన్నయ్య, పోరు పెట్టి చెప్పినా వినిపించుకోకుండా పెళ్లి చేసింది, ఇప్పుడు మౌనిక పరిస్థితి చూడు ఎలా ఉందో అంటూ ఇంకా అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. సత్యం ఒక పక్క కుప్ప కూలిపోయి ఎంతో బాధపడతాడు. నేను చెప్తూనే ఉన్నాను, ప్రభావతి ఎక్కడా నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు ఒక్కగానొక్క కూతురు పరిస్థితి ఎలా ఉంది, హాస్పిటల్లో గొడ్డుని బాదినట్టు బాధేశాడు, హాస్పిటల్లో ఇలా దెబ్బలతో పడి ఉంది అని ఎంతగానో బాధపడుతుంటారు. ఇంకా బాలు ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసరికి ఒక పక్క కుప్ప కూలిపోయి ఉంటాడు. ఇంకా సత్యమైతే నాన్న నాన్న అనుకుంటూ వెళ్ళేసరికి మౌనిక పరిస్థితి ఎలా ఉందిరా అని చెప్పాను కానీ, అది అది బాగానే ఉంది నాన్న అని చెప్పాను కానీ, అబద్ధం చెప్తున్నావా బాలు, నేను బాధపడతానని అబద్ధం చెప్తున్నావా అని చెప్పాను కానీ, కాదు నాన్న, మూసిన కన్ను తెరవలేదు నాన్న మౌనిక, వాడిని వదిలిపెట్టను నాన్న అనగానే పోలీసులకు అప్పగించారు కదా, వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు నువ్వేదైనా జరిగితే మౌనిక బాధపడుతుంది, మౌనికకు నీ తోడు చాలా అవసరం, నీ ధైర్యమే మౌనికకి తోడు. ఇక మీదట మౌనిక మన ఇంట్లోనే ఉంటుంది, జాగ్రత్తగా మనమే చూసుకుందాం అనగానే సరే నాన్న, నీవు చెప్పినట్టే చేస్తాను, మౌనికకు నేను తోడుగా ఉంటాను నాన్న అంటూ బాలు సత్యానికి ఓదార్స్తూ ఉంటాడు. ప్రభావతి కుమిలిపోతూ ఉంటుంది. ఎంత చెప్పినా ఎన్ని రకాలుగా చెప్పినా నేను ఎవ్వరి మాట వినలేదు. వినకుండా మూర్ఖత్వంగా చేసి నా కూతురి జీవితాన్ని నాశనం చేశాను. నేనే నా చేతులారా నా కూతురి జీవితాన్ని నాశనం చేశాను అంటూ ప్రభావతి ఎంతగానో వేదన చెందుతూ చాలా బాధపడిపోతుంది. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. Thank you for watching.